పిడుగురాళ్ల రోటరీ క్లబ్ ఆఫ్ లైమ్ సిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం జానపాడు రోడ్లో గల కళ్యాణ మండపంలో పది మంది వికలాంగుల బాలలకు వీల్ చైర్స్ ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ లైమ్ సిటీ పిడుగురాళ్ల అధ్యక్షులు పిడుగురాళ్ల గుండా అశోక్ బాబు గారు, సెక్రటరీ నీరుమళ్ళ రాజేష్ గారు, ట్రెజరర్ గుర్రం డాక్టర్ కృష్ణకాంత్ గారు మరియు రోటరీ క్లబ్ సీనియర్ సభ్యులు పాల్గొన్నారు.
Good morning to all of you. మీరందరూ చక్కగా చదువుకుని కంప్యూటర్ స్కిల్స్, మళ్ళీ మీకు ఇష్టం వచ్చిన వృత్తి స్కిల్స్ నేర్చుకుని మీరు మీ ఓన్ కాళ్ళ మీద నుంచుని అర్న్ చేసుకోవాలని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు మీకు స్కిల్స్ నేర్పడానికి నాలుగు కంప్యూటర్లు ఇచ్చారు. అలాగే ఇంకేమన్నా మీకు స్కిల్ డెవలప్మెంట్కి ఏదన్నా ఐటమ్స్ అవసరమైతే అశోక్ బాబు గారికి చెప్తే మేము అందరం కలిపి హెల్ప్ చేస్తాం. So wish you all the best. God bless you.
చాలు చాలే. అమ్మా.